Hi friends, ఈ వీడియోలో బ్యాక్ ఓపెన్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, అలాగే ఈ బ్లౌజ్ paddedblouse, ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేలా బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో చూద్దాం. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కానీ అలాగే ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంది ఫ్రెండ్స్, చూసారా ఎంత నీట్గా ఉందో. ఫిట్టింగ్ ఎలా వచ్చిందో నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం ఒరిజినల్ క్లాత్ ఇలా ఉంది, లైనింగ్ క్లాత్ 1.25 మీటర్ తీసుకున్నాను. ఇక్కడ ఈ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు వస్తుంది అని మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు. ఇలా రాకూడదు అని అంటే నేను చెప్పే టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇక్కడ backopenblouse కాబట్టి ఇలా ఓపెన్స్ మన వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున ఏదైనా క్రాసెస్ ఉంటే ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్స్ని అయితే డ్రా చేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను కదా, ఈ కోరా సైడ్ కూడా నీట్గా ఉండేలా ఇలా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఇలా మనం బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ని ఇలా క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. ఓపెన్స్ మన వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి backopenblouse కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ బ్లౌజ్ లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకొని 1 ఇంచ్ అనేది నేను ఖర్చు తీసుకున్నాను. మీరు 3/4 ఇంచ్ అయినా ఖర్చు తీసుకోండి. ఇక్కడ ఖర్చులు ఎంత అయితే తీసుకుంటారో అదే ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. ఏ మాత్రం ఖర్చులు ఎక్కువ తక్కువలు తీసుకున్నారంటే బ్లౌజ్ షార్ట్ అయినా అయిపోతుంది, లేదా పొడవు అనేది కొంచెం ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ బ్లౌజ్ లాంగ్ 14 ఇంచులు, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచులు, 40ని 4 చేత భాగించాలి, ఎందుకంటే బ్లౌజు 4 ఫోల్డింగ్స్ మీద ఉంటుంది కాబట్టి. 40ని 4 చేత భాగిస్తే 10 ఇంచులు అనేది చెస్ట్ లూజ్ అనమాట. 10 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. మామూలుగా మనం క్రాస్ కట్ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ని ఎలా అయితే మార్కింగ్ చేస్తామో సేమ్ అదే విధంగా princess cut blouse back పార్ట్ని కూడా కరెక్ట్గా, అంటే షోల్డర్ డ్రాప్ అవ్వకుండా, ఆర్మ్ హోల్ దగ్గర రింకిల్స్ రాకుండా ఈ మెథడ్లో బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. మామూలుగా మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బట్టి నేను షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇలా షోల్డర్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేసుకోవాలో ముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బట్టి షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ 10 ఇంచులు కదా, అందువల్ల మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ కానీ నెక్ విడ్త్ కానీ మన ఇష్టం ఏమీ ఉండదు ఫ్రెండ్స్, కస్టమర్ చాయిస్ అనమాట. షోల్డర్ కొంచెం బ్రాడ్గా కావాలి అంటే షోల్డర్ బ్రాడ్గా ఇవ్వాలి, నెక్ విడ్త్ మాత్రం మన ఇష్టం అనమాట. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ని 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను, ఖర్చు కోసం 0.25 ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ని మనం ఎంతైతే మార్క్ చేస్తామో మిగిలినది నెక్ విడ్త్లోకి వస్తుందన్నమాట.
ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా క్రింది వైపు నుంచి 4.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ క్రింది వైపున ఒక పావు ఇంచుకి కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ పై వైపున మాత్రం బ్రాడ్ ఇవ్వకూడదు, కానీ క్రింది వైపున కొంచెం బ్రాడ్ ఇచ్చాము అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్. ఇలా కొంచెం బ్రాడ్ వచ్చేలా ఈ విధంగా నెక్ షేప్ని అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నెక్ కూడా కస్టమర్ చాయిసే, తను ఎలా చెప్తే అలా మనం నెక్ని అయితే తీసుకోవాలి. ఇలా కొంచెం బ్రాడ్ వచ్చేలా నెక్ని అయితే డ్రా చేశాను. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ అలాగే నెక్ విడ్త్ అనేది ఓన్లీ కస్టమర్ చాయిస్ అనమాట, మనం ఇష్టం ఏమీ ఉండదు. నెక్స్ట్ ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకూడదు అని అంటే మనకి ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్ వచ్చింది కదా, 9 ఇంచెస్కి మ్యాచ్ అయ్యే విధంగా ఆర్మ్ హోల్ డౌన్ని ఎగ్జాక్ట్గా 5.5 ఇంచెస్కి, అలాగే ఇటు సైడ్ షోల్డర్ కూడా ఎగ్జాక్ట్గా 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఫస్ట్ అయితే ఇలా ఎల్ షేప్లో లైన్స్ డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ క్రింది వైపున ఆర్మ్ హోల్ డౌన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ కార్నర్లో 1.5 ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఎల్ షేప్లో ఇలా లైన్స్ని డ్రా చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని అయితే క్రాస్గా ఈ విధంగా డ్రా చేసుకున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక పాదం ఇంచిని లీవ్ చేసేసి ఇక్కడ ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, మనకి ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ కరెక్ట్గా మనకి 9 ఇంచెస్కి మ్యాచ్ అయింది. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ని కొంచెం పైకి క్రిందికి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఆర్మ్ హోల్ డౌన్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా మనం బ్లౌజ్ని కట్ చేసాము అంటే షోల్డర్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఆర్మ్ హోల్ డౌన్ని ఇలా మనం కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా మార్కింగ్ చేసుకుని కట్ చేసాము అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు, అలాగే ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఈ చిన్న టిప్ని అయితే మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. క్రాస్ కట్ బ్లౌజే కాదు, ఇలా స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాదు, princess cutblouse కాదు, ఏ బ్లౌజ్కైనా ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఇలా మనం బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది, అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఒకేసారి బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని కట్ చేయకూడదు ఫ్రెండ్స్. ఇలా పేపర్ మీద మనం ఫస్ట్ డ్రా చేసుకొని మనకి ఫ్రంట్ పార్ట్లో ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ని లైనింగ్ క్లాత్ పైన ఈ పేపర్ని బేస్ చేసుకుని కట్ చేసుకుంటే ఈ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర అంటే బస్ట్ దగ్గర టైట్గా పట్టినట్టు ఉండదన్నమాట. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఖచ్చితంగా మనం ఇలా పేపర్ మీద బేస్ చేసుకుని ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ మెథడ్లో మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకుని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు క్రింది వైపున కంపల్సరీగా 3/4 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గరికి క్లాత్ కరెక్ట్గా రావాలి అంటే క్రింది వైపున ఖచ్చితంగా 3/4 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే సైడ్ జాయింట్ దగ్గర ఎక్స్ట్రాగా ఇలా ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి బ్యాక్ పార్ట్ కంటే. ఎందుకంటే ఈ మిడిల్లో ఫ్రంట్ పార్ట్ దగ్గర మనం కట్ చేసి స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ విడ్త్ ఇస్తాం కదా, princess cut blouse విడ్త్ అనేది కరెక్ట్గా రావాలి అంటే మనం విడ్త్ కట్ చేసి స్టిచ్ చేసేటప్పుడు ఈ క్లాత్ మనకి ఫ్రంట్ పార్ట్ బస్ట్కి తగినట్టుగా క్లాత్ ఫ్రంట్ పార్ట్లోకి రావాలి అంటే మనం ఇక్కడ ఖర్చు దగ్గర ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. అలాగే క్రింది వైపున కూడా క్లాత్ ఎక్స్ట్రా ఇవ్వడం వలన ఈ ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది రౌండ్గా చాలా నీట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్గా నెక్ విడ్త్ మనకి 2.25 ఇంచెస్ వచ్చింది కదా, ఈ 2.25 ఇంచెస్ని ఎగ్జాక్ట్గా ఇలా పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్స్ అన్నిటిని నీట్గా డ్రా చేసుకున్న తర్వాత ఈ పేపర్ని నీట్గా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ను కూడా ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ front part neck deep 6.5 అయితే 6.5 లేదా 6.75 అయితే 6.75, 7 ఇంచెస్ అయితే 7 ఇంచెస్, అలా కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పై వైపున ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేశాను. ఇక్కడ 6.75 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేశాను. అలాగే ఫ్రంట్ పార్ట్లో నెక్ కూడా కస్టమర్ చాయిస్ అనమాట. ఇక్కడ స్క్వేర్ షేప్లో ఫ్రంట్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ పేపర్ స్టార్టింగ్లో కొంచెం పేపర్ అయితే లేదు, మనం స్టిచ్ చేసేటప్పుడు స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని లైనింగ్ మీద కరెక్ట్గా కట్ చేసుకుందాం. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో వ్రింకిల్స్ రాకూడదు అని అంటే ఇలా ఒక హాఫ్ ఇంచ్కి లోతునైతే మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ ఉంది చూసారా, అంటే మనం బాక్స్ షేప్లో లైన్ని ఎల్ షేప్లో కార్నర్ దగ్గర మార్క్ చేసాం కదా, ఆ కార్నర్ని ఇలా మార్క్ చేసుకుంటే లోత్ అనేది పర్ఫెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి స్క్వేర్ షేపే కానీ కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేశాను. అలాగే ఒక పావు ఇంచు బ్రాడ్ వచ్చేలా మార్క్ చేశాను అనమాట. ఇలా మనం పేపర్ మీద కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మీకు నీట్గా కనిపించడం కోసం నేనైతే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కట్ చేసి నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ పాయింట్ని అయితే మార్కింగ్ చేస్తాను. ఈ పేపర్ని నీట్గా మనం డ్రా చేసిన విధంగా కట్ చేద్దాం. అంటే పేపర్ నీట్గా లేదు కాబట్టి మీకు నీట్గా అర్థం అవ్వాలి అని ఈ ఎక్స్ట్రాగా ఉన్న ఈ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసి ఓన్లీ ఈ ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసిన తర్వాత బస్ట్ పాయింట్ని అయితే మార్క్ చేసుకుందాం. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా నీట్గా ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ బస్ట్ పాయింట్ని మార్కింగ్ చేయడం కోసం ఈ షోల్డర్ దగ్గర నుంచి 10.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా ఈ షోల్డర్ దగ్గర నుంచి టేప్ని మనం 10.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 10.5 ఇంచ్కి తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 9.5కి లేదా 10 ఇంచెస్ వరకు సరిపోతుంది. ఇక్కడ నేను బస్ట్ పాయింట్ 10.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్లో మనకి చెస్ట్ 40 సైజ్ బ్లౌజ్ కదా, స్టార్టింగ్లో 40ని 10 చేత భాగిస్తే మనకి 4 ఇంచులు వస్తుంది. కానీ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని 4.5 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ బస్ట్ పాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. క్రింది వైపున మాత్రం 4 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఈ బస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఈ 4 ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ స్టార్టింగ్లో మనం 4 ఇంచెస్కి మార్క్ చేసాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్కి మన వైపుకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బస్ట్ పాయింట్ దగ్గర నుంచి 2 ఇంచెస్కి అలాగే పై వైపుకి కూడా 2 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా ఈ ఫ్రంట్ పార్ట్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ క్రాస్గా మనం హాఫ్ ఇంచ్ ఇచ్చాం కదా, ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ బస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ షేప్ని అయితే పర్ఫెక్ట్గా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా మనం డ్రా చేసుకున్నాము అంటే front part princess cut shape అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ విడ్త్ అనేది ఈ ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఇక్కడ విడ్త్ మనం ఎంతైతే ఇస్తామో ఈ విడ్త్ అనేది కరెక్ట్గా మనకి ఖర్చు సైడ్కి కూడా ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. అలాగే ఇక్కడ సైడ్ జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి కాబట్టి ఇలా క్రాస్గా లైన్స్ డ్రా చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ క్రింద మాత్రమే ఇక్కడ క్లాత్ అనేది ఫ్రంట్ పార్ట్లోకి వెళ్తుంది. అలాగే ఈ సైడ్స్ అలాగే ఫ్రంట్ సైడ్ ఇలా క్రాస్గా మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి కాబట్టి క్రాస్గా ఇలా లైన్స్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా పేపర్ని బేస్ చేసుకొని తర్వాత లైనింగ్ క్లాత్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే అస్సలు టైట్గా పట్టినట్టు అస్సలు ఉండదు ఫ్రెండ్స్. ఈ మెథడ్లో మీరు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి princess cutblouse అయితే చాలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. ఇది paddedblouse కదా, అందువల్ల టక్స్ పాయింట్స్ అనేది చాలా నీట్గా కరెక్ట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ని కట్ చేసేటప్పుడు ఈ బస్ట్ పాయింట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో 2 క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. ఈ విధంగా మనం పేపర్ని బేస్ చేసుకుని లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ని కట్ చేసాము అంటే ప్యాడెడ్ బ్లౌజ్కి చాలా నీట్గా వస్తుంది ఫిట్టింగ్. అలాగే ఎలాంటి బ్లౌజ్కైనా లైనింగ్ బ్లౌజే కాదు, ప్లెయిన్ బ్లౌజ్ కాదు, మీరు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. ఇవి మాస్టర్స్ వాడే టిప్స్ అన్నమాట. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేయాలంటే ఖచ్చితంగా ఈ టిప్స్ని యూజ్ చేసి మీరు బ్లౌజ్ని కట్ చేశారంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్కి తగినట్టుగా కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందన్నమాట. టైట్గా పట్టినట్టు అస్సలు ఉండదు. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో క్లాత్ చాలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా 2 క్లోత్స్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ backopenblouse కాబట్టి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఈ ఫస్ట్ క్లాత్కి ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకోవాలి. సెకండ్ క్లాత్ని ఓపెన్స్ ఉన్న సైడ్ అయినా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను లైనింగ్ 1.25 మీటర్ తీసుకున్నాను కాబట్టి హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్ రాదు. అలాగే ఎల్బో హ్యాండ్స్ అయినా కూడా మనం ఒక పావు మీటర్ ఎక్స్ట్రా లైనింగ్ తీసుకున్నాము అంటే హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్ రాదనమాట. క్లాత్ని ఏ విధంగా ఫోల్డ్ చేసుకుంటే జాయింట్స్ రాదు అనేది నేను చెక్ చేసుకుంటున్నాను. మామూలుగా మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేస్తాం. ఇలా ప్లేస్ చేసినప్పుడు 4 సైడ్స్ జాయింట్ వస్తాయన్నమాట. అంటే ఎల్బో హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఈ విధంగా ప్లేస్ చేసుకుంటే 4 సైడ్స్ జాయింట్ వస్తాయి. ఇలా కాకుండా ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ రావాలి అంటే క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేస్తాం. క్లాత్కి అస్సలు జాయింట్స్ రాకూడదు అంటే ఇలా ఫోల్డ్ చేసుకొని చెక్ చేసుకోవాలి. నాకైతే 11 ఇంచెస్కి హ్యాండ్ లాంగ్ రావాలి, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా. 12 ఇంచెస్కి హ్యాండ్ పొడవు రావాలి. క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేస్తే నాకు కరెక్ట్గా రావట్లేదు. అందువల్ల ఇక్కడ నేను చూపించిన విధంగా క్రింది వైపున డబల్ లేయర్ ఫోల్డింగ్ ఉంది, నా వైపు అన్ని ఫోల్డింగ్స్ ఉండేలా క్లాత్ని అయితే ప్లేస్ చేశాను. ఇలా ప్లేస్ చేసిన హ్యాండ్ పొడవు అలాగే హ్యాండ్ లూజ్ కూడా కరెక్ట్గా వస్తుంది. కానీ నేను ఇంకొక మెథడ్లో కూడా ప్లేస్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. క్రింది వైపున అన్ని ఓపెన్స్ ఉన్నాయి, నా వైపు మాత్రం ఫోల్డింగ్స్ ఉన్నాయి. పై వైపున డబుల్ ఫోల్డింగ్ ఉంది, నాకు ఆపోజిట్లో ఓపెన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఈ విధంగా ప్లేస్ చేస్తే కూడా హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ రాలేదు, చాలా నీట్గా వస్తున్నాయి. క్రింది వైపున కోరాస్ అన్ని నీట్గా ఉండేలా ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో 4 లేయర్స్ కరెక్ట్గా క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకుని ఇలా లైన్ని డ్రా చేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను హ్యాండ్ పొడవుకి క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకున్నాను. మనకి 12 ఇంచెస్ రావాలి ఖర్చుతో సహా. ఎగ్జాక్ట్ హ్యాండ్ పొడవు 11 ఇంచెస్, ఖర్చుతో సహా 1 ఇంచ్ ఎక్స్ట్రా 12 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ హ్యాండ్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా నేను చెక్ చేసుకున్నాను. ఫోల్డింగ్ సైడు పై వైపుకి ఇలా హ్యాండ్ పొడవుని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్కి నేను 3.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను, మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి. నెక్స్ట్ హ్యాండ్లు 6 ఇంచెస్, 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ షోల్డర్ స్టిప్ దగ్గర మాత్రం 1.35 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి 8.35 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మీకు ఇలా కుట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది అంటే స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది అని అంటే 9 ఇంచులకే మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని హ్యాండ్ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ 2 టక్స్ పాయింట్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకుని సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసుకుంటే చంక క్రింది వైపున అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి.
టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అనేది మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. ఇలా మనం ఒక పావు మీటర్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాము అంటే హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ రావు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్క్ చేసుకుని మిడిల్లోకి ఈ విధంగా టేప్ని ఎగ్జాక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. లేదా మిడిల్లోకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకుని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా హ్యాండ్కి లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న విధంగా లోతుని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట. ఆల్రెడీ వ్రింకిల్స్ వస్తున్నాయి ఎలా ఎలా అని ఆల్రెడీ మన ఫ్రెండ్స్ చాలామంది అడుగుతున్నారు. కంపల్సరీగా ఈ విధంగా లోతునైతే కట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్లో కూడా కరెక్ట్గా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యారు అంటే షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు, ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రావు ఫ్రెండ్స్. క్రాస్ కట్ బ్లౌజే కాదు, ఇలాంటి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కానీ డిజైనర్ బ్లౌజెస్ బాడీకి అద్దినట్టుగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడ backopenblouse కాబట్టి ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఓపెన్స్ సైడ్ ఈ విధంగా ప్లేస్ చేసుకుని బ్యాక్ పార్ట్ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ నాకు సఫిషియెంట్గా ఉంది, అందువల్ల నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేశాను. సపోజ్ క్లాత్ తక్కువగా ఉంది అని అంటే ఇలా ఈ ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లోత్స్ని అన్నిటినీ ప్లేస్ చేసుకుని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఎందుకంటే backopenblouse కాబట్టి ఫ్రంట్ పార్ట్లో ఈ బస్ట్ దగ్గర మాత్రం ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ప్యాడ్స్ are కప్స్ని ప్లేస్ చేస్తాం కాబట్టి మనం ఖర్చు అనేది ఎక్స్ట్రా ఇవ్వకూడదు అనమాట. 2 క్లోజ్కి కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఈ బస్ట్ పాయింట్ దగ్గర మాత్రం టక్స్ ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో సెకండ్ క్లాత్ని ఇక్కడ ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి నాకు క్లాత్ ఉంది కాబట్టి నేను ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేశాను. మామూలుగా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసిన తర్వాత స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి జాయింట్ వచ్చినా పర్వాలేదు, కానీ బ్యాక్ పార్ట్కి అలాగే స్లీవ్స్ పార్ట్కి జాయింట్స్ అనేది రాకూడదు అనమాట. ఇక్కడ నా క్లాత్ సఫిషియెంట్గా ఉంది, అందువల్ల నేను బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేశాను. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ front part second cloth princess cut shape దగ్గర మాత్రం ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేస్తాం కాబట్టి. చూసారా, ఇలా స్లీవ్స్ పార్ట్కి కొంచెం జాయింట్ అయితే వస్తుంది ఒరిజినల్ క్లాత్కి. ఇలా ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉన్నా తక్కువగా ఉన్నా కూడా మనం ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసాము అంటే జాయింట్స్ తక్కువ ఉండేలా కట్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్ స్లీవ్స్ పార్ట్కి జాయింట్స్ రాకూడదు. ఒకవేళ జాయింట్స్ వస్తే ఫ్రంట్ పార్ట్కి వచ్చేలా మనం ఈ విధంగా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి నేను ఇలా back part front part sleeves పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్లో ప్యాడ్స్ are కప్స్ని ప్లేస్ చేసి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేశానో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేను పోస్ట్ చేయట్లేదు, ఓన్లీ స్టిచ్చింగ్ అయ్యాక బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా ఉందో ఒకసారి మీరైతే చూడండి ఫ్రెండ్స్. ఫినిషింగ్ ఎలా ఉందో ఫస్ట్ అయితే చూడండి. బ్లౌజ్ని కట్ చేసేయడం స్టిచ్ చేయడం కాదు, ఫినిషింగ్ ఇస్తూ స్టిచ్ చేయడం ఇంపార్టెంట్ అనమాట. అసలు ఫినిషింగ్ అంటే ఏంటి అనేదంటే బ్లౌజ్ని చూడగానే మనకి అనిపించాలి బ్లౌజ్ ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. అలాగే బ్లౌజ్ ఫినిషింగ్ ఇంత నీట్గా ఇచ్చాము అంటే ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా నేను ఈ కస్టమర్కి ఇలా కొన్ని ప్యాడెడ్ బ్లౌజెస్ని అయితే స్టిచ్ వేశాను. ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్, చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. Next third blouse boat neck with back open blouse, back side ఇలా నెక్ని ఇచ్చాను, బటన్ మోడల్ ఇచ్చాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో paddedblouse అనమాట. చూసారా ఫినిషింగ్ మనం ఇంత నీట్గా ఇచ్చామంటే ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో ఇలా ఉందన్నమాట. ఇది paddedblouse. ఇలా నేను 3 బ్లౌజెస్ని అయితే స్టిచ్ వేశాను. చూసారా ఇలా మనం ఫినిషింగ్ నీట్గా ఇస్తూ బ్లౌజ్ని స్టిచ్ వేసాము అంటే ఫిట్టింగ్ కూడా సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ ఎలా వచ్చిందో నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. చూసారా ఇలా నేను ప్రిన్సెస్ కట్ అలాగే బోట్ నెక్ బ్లౌజెస్ని సేమ్ మెజర్మెంట్స్తో కట్ చేసి స్టిచ్ వేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.